ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా ఓడినా ప్రజల తీర్పు గౌరవించాలని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు. జూన్ 4వ తేదీన ఎవరైనా సరే పిఠాపురంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే తాట తీస్తామని నాయకులు హెచ్చరించారు. పిఠాపురం మున్సిపల్ కళ్యాణ మండపంలో నియోజకవర్గ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఎస్పీ సమావేశం జరిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎలాంటి వారినైనా సరే వదిలిపెట్టేది లేదని తెలిపారు.
మనము పిఠాపురం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో జూన్ 4వ తారీఖు జరగబోతున్న కౌంటింగ్ శాంతి భద్రత సంబంధించిన ఒక పీస్ఫుల్ అయిన ఒక వాతావరణంలో జరగాల్సిన ఒక కోరికలతో పాటు ఈరోజు ఇంపార్టెంట్ లీడర్స్తో పాటు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇది అన్ని చోట్ల ఆల్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కూడా చేస్తున్నాము. ఇది 6వది మీటింగ్. సో ఇక్కడ మనకి 144 చట్టాలు, పోలీస్ యాక్టివిటీ చట్టాలన్నీ కూడా అమల్లో ఉంది కాబట్టి కౌంటింగ్ రోజు జేఎన్టీయూకి వస్తున్న వాళ్ళు ఓన్లీ కౌంటింగ్ ఏజెంట్, క్యాండిడేట్ తప్ప వేరెవరూ రాకుండా వాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉండి వాళ్ళు న్యూస్ని తెలుసుకుని ఎవరు కూడా ఎక్కడ కూడా గుంపుకూడకుండా ప్రశాంతమైన ఒక వాతావరణంలో పెట్టాలని చెప్పేసి కోరుకోవడానికి కోసం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది.